హాయ్ అండి, welcome back to K K S vlogs. నేను మీ సంధ్యాని. ఈ రోజు నుంచి మన ఛానల్లో న్యూ వ్లాగ్స్ స్టార్ట్ అవుతాయి. ఇది టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. రాబోయే రోజుల్లో మొత్తం అన్ని ఫెస్టివల్సే కదండి. ఇప్పుడు అందరూ రంగోలీయే కదా వేసుకుంటారు. ఫస్ట్ క్రిస్మస్తో స్టార్ట్ అవుద్ది, తర్వాత న్యూ ఇయర్, తర్వాత సంక్రాంతి, మొత్తం రంగోలీయే కదా. ఇప్పుడు సంక్రాంతి కాబట్టి మెయిన్గా నెల ముగ్గులు స్టార్ట్ చేస్తారు కాబట్టి నేను వాటితో స్టార్ట్ చేశాను. మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా, వేరే మోడల్స్ కావాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా వేస్తాను. అలాగే నేను వేసేది ప్రతిదీ డీటెయిల్గా వేస్తాను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఏం అర్థం కాలేదు. అలాగే చుక్కలు ఎలా పెట్టాలో కూడా చెప్తాను, డీటెయిల్గానే చెప్తాను ప్రతిదీని. నేను ఇప్పుడు వేసేది మాత్రం పదిహేను చుక్కలు పెట్టుకుని మధ్య ఎనిమిది చుక్కలు వచ్చే వరకు పెట్టుకోవాలి. అంటే మధ్య చుక్క అంటే చుక్కకి చుక్కకి మధ్యలో చుక్క పెట్టుకుంటూ అలా ఎనిమిది చుక్కలు వచ్చే వరకు పెట్టుకోవాలి. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను చుక్కలు కూడా ఎలా పెట్టుకోవాలో. ఫస్ట్ ఇది కలపడం కూడా డీటెయిల్గానే అర్థమయ్యేలానే కలిపాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే కామెంట్ చేయండి. అంటే ఈ టైప్ కావాలి మాకు అని కామెంట్ చేయండి, ఖచ్చితంగా వేస్తాను. దీనికి నేను పెన్సిల్ షేడ్ చేశాను. మీరు ఇంకా కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను బుక్లో కాబట్టి పెన్సిల్ షేడ్ చేశాను. డైరెక్ట్గా మాత్రం కలర్స్ వేసుకుంటే ఇంటి ముందు అసలు ఎంత బాగుంటుందో ముగ్గు, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇక నుంచి మన ఛానల్లో డైలీ ఒక వ్లాగ్, రంగోలీ కానీ ముగ్గులు కానీ డిజైన్స్ కానీ ఏదో ఒకటి ఒక వ్లాగ్ మాత్రం ఇది వస్తుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు నన్ను సపోర్ట్ చేసి నన్ను నమ్మి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. అలానే ఇంకా ముందు ఇంకా చాలా మంచి మంచి వ్లాగ్స్ చేస్తాను, మీకు ఇంట్రెస్టింగ్గా చూసేలాగా. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇలాగే డైలీ ఇంకా ఇంకా బెటర్గా చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్లో అడగండి. మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నాను. ఫైనల్గా లుక్ ఇలా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా తెలియని వాళ్ళకు ఉంటే షేర్ చేయండి.